హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజైతే డైలీ చేసే వర్కేనండి. టమాటా చారు చేద్దామని టమాటాలు కడుగుతున్నా. ఇవైతే మా ఇంట్లో కాచిన టమాటాలే. ఇంతకుముందు వీడియోలో మేము టమాటాలు కోసింది కూడా చూపించాను కదా. అవి పుల్లగా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈరోజైతే టమాటా చారు చేస్తున్నా. ఇవైతే శుభ్రం కడుక్కొని వచ్చి ఇట్లా ఘాట్లు పెట్టి ఫస్ట్ ఉడకబెట్టాలండి. అంటే నీ నేను ఆ ప్రాసెస్లో చేస్తా. టమాటా చారు చాలామంది చాలా విధాలుగా చేస్తారు, అలా ఒక స్టైల్ అనమాట. నేనైతే ఇట్లా అటు ఘాట్లు పెట్టి అందులో నీళ్ళు పోసి ఫస్ట్ అయితే వాటిని ఉడకబెడతాను. ఆడవాళ్ళకి లేచి ఆడవాళ్ళకి లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఇక టమాటాలు చింతపండు కూడా వేస్తారు కదా టమాటా చారులో. నేనైతే చింతపండు నానబెట్టుకుంటున్నాను. అవి ఉడికేలోపు చింతపండు కూడా నానిపోయిద్ది. చూడండి, టమాటాలు కూడా ఉడికిపోయినాయి. అవి తొందరగా ఉడుకుతాయి అనమాట. అందులో ఇంట్లో కాసిన టమాటాలు కదా, చాలా ఫాస్ట్గా ఉడుకుతాయి, మెత్తగా అయితే. ఇదే కాదు, ఏదన్నా కర్రీ చేసినా దోసకాయ టమాటా చేసినా అందులో దోసకాయ ముక్కలు తప్ప టమాటాలు కనపడనే కనపడవు. అంత పప్పు పప్పు అయిపోతాయి అసలు ఊరికినే. మందులు అట్లాంటివి ఏం వేయకుండా పెంచుతాం కదా, అందుకనేసి చాలా బాగా ఉడుకుతాయి. ఇవి అయితే వేడి నీళ్ళ నుంచి తీసేసి ఇక పక్కన పెట్టేసిన. కొంచెం చల్లారేలోపు ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇవైతే పక్క టమాటాలు అయితే మెత్తగా ఇవి బాగా వేడిగా ఉన్నాయి, అందుకే గంటతోటి ఫస్ట్ అయితే మెత్తగా చేస్తున్నా. కావాలి అనుకున్న వాళ్ళు పిప్పి పడేస్తారు, లేదంటే అట్లా వేస్తారు. ఇక బాగా చేత్తో పిసుకుదామనేసి బాగా వేడిందని అలా కొంచెం చింతపండు పోసి పులుసు ఇక పిండుతున్నానండి. మొత్తం కలిపి నేను ఇక అందులోనే పోసేస్తా, పిప్పు లాంటివి ఏమి తీయను టమాటాలకైతే. ఇందాక అవి ఉడకబెట్టిన వాటర్ కదండి, అవి మంచి వాటరే కాబట్టి ఇక అలానే పోసేసిన. మళ్ళీ కావాల్సినంత పులుసు పోసుకొని ఇక అందులోకి కొన్ని పచ్చిమిర్చి తాలింపులోకి తీసేసి ఇక ఆనియన్స్ అని పచ్చిమిర్చి వేసిన అండ్ కారం ఒకటి రసం పొడి ప్యాకెట్ కూడా మొన్న తీసుకున్నా అండి. అది ఇంకా ఓపెన్ చేయలేదు ఈ రోజేగా. అది కూడా కొంచెం అయితే పొడి కూడా వేసిన అనమాట టేస్ట్ కోసం. ఇప్పుడు ఇది బాగా మరగాలి, మరిగాక తర్వాత తాలింపు. ఇక్కడైతే రైస్ కుక్కర్లో అన్నం కూడా అవుతుందండి. అన్నం కూడా అయిపోతుంది. పిల్లలకి పాలు కూడా కాగబెట్టేసాను.
ఇట్లా మొత్తం బాగా మరగాలి. మరగాలి అంటే ఇక అట్లా పొంగు రావాలి. అట్లా వచ్చే వరకు చారు కాగాలన్నమాట. తాలింపు మొన్న తీసుకున్నాను, ఆ బుడ్డ సట్టి తాలింపు కోసం తీసుకున్నా, భలే ఉంది తాలింపులకైతే అది. కరివేపాకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను అనమాట. అది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం కాగనిచ్చి తర్వాత పసుపు, కొంచెం ఇంగువ లైట్గా వేసేయనట్టు ఇంకో కొంచెం ఇంగువ అయితే వేసేసిన అయిపోయింది తాలింపు. ఈ తాలింపుని అందులో వేసేస్తే అయిపోయినట్టు టమాటా చారు. ఆల్రెడీ కాగే ఉంది కాబట్టి మళ్ళీ దీన్ని కాగబెట్టాల్సిన అవసరం లేదు, అలా తినేయటమే. ఇక పిల్లలకి పాలు కాబెట్టగా ఇక అవి గ్లాసులలో పోసి మళ్ళీ ఇక అదే బౌల్లో మేము టీ పెట్టుకుంటాం అన్నమాట. పిల్లలకి ఇచ్చేసినాక మాకు టీ ఇప్పుడు అందులో టీ పొడి, పంచదార. టీ అంటే తెలిసిందే కదా, తెలిసిందే కదా వీడియో ఎందుకు చేసిర్రు అంటారేమో. అంటే డైలీ వర్క్ అనమాట. ఆడవాళ్ళు లేచిన కాడ నుంచి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, అసలు వాళ్ళకి రెస్ట్ అనేది ఉండదు. ఇంకా పిల్లలకి కూడా మా ఇద్దరు పిల్లలకి పాలు కూడా ఇచ్చిన. అందులో అయితే చిన్న అమ్మాయి మేగడ తింటుంది అనమాట, దానికి మేగడ వేసి ఇస్తా. పెద్ద ఆమె అస్సలు తినదు. ఫస్ట్ మేగడ తిన్నాక తర్వాతకి ఆ పాలు తాగిద్ది చిన్న ఆమె. ఇక పాలు తాగకముందే నేను అన్నం కూడా తినిపించేసిన ఇద్దరికి, ఆ తర్వాతే పాలు, తర్వాత ఇంకా బాక్సులు. ఈరోజు టమాటా చారు కాబట్టి కొంచెం పెద్ద బౌల్లో చారు పోస్తాను, లేకపోతే చిన్న బాక్స్లోనే కర్రీ వేస్తా. టప్పర్ వేర్స్ ఉంటాయి కదా, ఇది పెద్దది చారులకు అనమాట. ఇక మా హస్బెండ్ మా పెద్ద పాప వెళ్ళాక ఇంకా ఇంకా చాలా పని ఉంది, ఇల్లు క్లీన్ చేయాలి, పక్క బట్టలు మడతేయాలి, అవన్నీ అట్లా ఉన్నాయి. కానీ ఫస్ట్ అయితే కొంచెం టీ తాగి ఆ తర్వాత ఇక మిగతా పని చేద్దామనేసి అనుకుంటున్నా. ఇక నేను మా చిన్న పాప నేను చేసే ప్రతి పనిలో ఇక ఆమె ఉంటూనే ఉంటుంది, ఆమె కనపడుతూనే ఉంటుంది. నేను టీ తాగుతుంటే టీ టీ అంటా ఉంది నన్ను, తాగని ఇట్లా. అందులో ఏదో ఒక గుడకడంత ఉంచి ఇచ్చిన, అది కూడా నాకే పోసింది పాపం. ఇంత తాగింది కొంచెం కొంచెం నాకే పోతుంది. పిల్లలకు టీ అలవాటు చేయకూడదు అసలు అయితే, వాళ్ళు టీ అలవాటు చేయకూడదని మేము ఈవినింగ్ టీ కూడా బంద్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక కిచెన్లో పని అనమాట. అంత అయిపోయాక అంతా వర్క్ అయిపోయాక ఇక చూడు కిచెను వంట అయిపోయాక కిచెన్ ఎట్లా ఉంటుంది గలీజ్ గలీజ్గా. ఇంకా తర్వాత శుభ్రం చేసుకోవాలి. అవి మార్నింగ్ రుద్దిన బొచ్చలు ఇక అట్లే పెట్టిన. ఇప్పుడు చదివి ఇప్పుడు రుద్దాల్సినవన్నీ తీసి బయట వేసి మళ్ళీ అదంతా తూడ్చి ఊడ్చి చాలా పని ఉంటుంది. ఇంక కిచెన్లోకి వచ్చిందంటే అది ఫ్రిడ్జ్ తీసి అందులో ఏదన్నా ఒక పిండి ఇంతంత అట్లా పెట్టాలి, లేకపోతే జోరుగా తిరిగినట్టు తిరిగిద్ది ఇక నా పక్కనే పిండి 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 అని. అది మార్నింగ్ చేసిన టమాటా చారు అండి. ఇక వేరే గిన్నెలోకి పోసేసి దాన్ని కూడా రుద్దేద్దామని ఉంచిన. ఇంకా అన్నం ఉంది అందులో, అందుకే అన్నం ఉంచిన. అందులో కొన్ని పాలు ఉన్నాయి, మా పెద్దమ్మాయి అట్లా వదిలిపెట్టింది కొంచెం అంతా, ఇక అట్లా ఉంచి ఒక చిన్న ఆమెకి ఇచ్చిన అనమాట. ఇప్పుడు అప్పుడే ఇస్తే మళ్ళీ ఆమె కూడా తాగకపోవచ్చు చిన్నామె, అందుకని ఇప్పుడు ఇచ్చేసిన. ఇప్పుడు గ్యా మాకు మొత్తం రెండు గ్యాసులు ఉన్నాయండి, ఒకటి సింగిల్ పొయ్యి, రెండు డబల్ పొయ్యిలు అనమాట. ఒక పొయ్యి రాక ఇంకో పొయ్యి కొన్నాం, మొత్తం మూడు పొయ్యిలు ఉన్నాయి. ఇక మళ్ళీ గిన్నెలన్నీ బయటేసి అవి రుద్దాలి. ముందు ఇల్లులన్నీ ఊడవాలి కదా, ఇళ్ళన్నీ ఊడ్చాక లాస్ట్ గిన్నెలు. ఇక మా పాప నేను ఇటు ఊడ్చుకొస్తుంటే ఆ ముందే ఊడుతూనే ఉంది. ఇక అంతే, ఏ పనిలో అయినా తను ఉండాల్సిందే, చేసినా చేయకపోయినా ఇక నాకు పోటీ చేయాల్సిందేగా. కానీ ప్రతిదానికి అడ్డే ఉంటుంది, అస్సలు చేయనీదు. నీ ఇటు ఊడుతుంటే అటు ఊడ్చిద్ది, ఎదురు ఊడ్చుకొస్తుంటుంది. మొత్తానికైతే ఇక కిచెన్ ఒక్కటైతే కంప్లీట్ అయింది. ఇంకా బెడ్రూమ్ కనుక ఉన్నాయి అనమాట. బెడ్రూమ్ వరండా ఇక అవి కూడా క్లీన్ చేయాలి ఈ కిచెన్ అయిపోయాక. ఇది బెడ్రూమ్ అనమాట. పొద్దున లే లేస్తారుగా ఇక పక్క బట్టలు తీసే టైం కూడా ఉండదండి. ముందు వంట, ఊడటం, చల్లటం, ముగ్గేయటం, ఇంకా చాలా పనులు ఉంటాయి. ఇంకా అవన్నీ చూపించలేదు. బట్టలు కూడా ఉతికేసిన అనమాట. ఇంకా మార్నింగే ఉతుకుతాలేండి బట్టలు మా హస్బెండ్ ఉండంగానే, ఎందుకంటే పిల్లలు ఊరికే నీళ్ళ దగ్గరకు వస్తూ ఉంటుంది చిన్నామ, అందుకని మ్యాక్సిమం బట్టలు తొందరగా లేవగానే ఉతికేస్తా. వాళ్ళు వెళ్ళాక ఈ పక్క బట్టలు తీస్తా. ఇందాక యూనిఫామ్ కూడా మడతేసా కదా, ఈరోజు ఫ్రైడే యూనిఫామ్ అనుకొని తీసిన, కాకపోతే వాళ్ళకి ఈరోజు సివిల్ డ్రెస్ అనమాట. ఇంకా అది అక్కడే పక్కన పెట్టేసి సివిల్ డ్రెస్ వేసి పంపించిన. చిన్న గదిలేండి, మాకు అక్కడ రెండు మంచాలే పడతాయి ఆ గదిలో, అంతే చిన్న గదే పడుకోవటానికి.
చింతకాయ అంట ఎడిపోయింది ఎడిపోయిందని ఎత్తుక్కుంటా ఉంది చింతకాయ ఇందా నుంచి, అది కింద పడింది. అసలే జలుబులు దగ్గులు బాగున్నాయి, అయినా సరే చింతకాయ కావాలి. ఏం చేద్దాం పిల్లలతోటి, అమ్మో ఇంకా జలుబులు దగ్గులు దగ్గరనే లేదు. ఎండాకాలం వస్తే కానీ, ఎండాకాలం రాకపోయినా మధ్యాహ్నం మస్తు వేడిగా ఉంటుంది. ఇక పక్క బట్టలన్నీ మడతేసి ఇంకా పిల్లోస్ అన్నీ పక్కన పడేసి అదంతా దులిపి ఆ రూమ్ కూడా ఊడిస్తే ఇంకా ఆ రూమ్ కూడా క్లీన్ అయిపోయింది. ఎంత చేసినా ఇంట్లో పని వత్తనే ఉంటుంది వత్తనే ఉంటుంది. దించుతునేసరికి పట్టీకి బెడ్షీట్ పట్టిందనమాట. తీసిన నాతో పాటు ఆమె కూడా దులిపిద్ది, చేసిద్ది చేసిద్ది అన్నీ చేస్తుంది. కానీ ఈరోజు చింతకాయ చేతిలో ఉండేసరికి కొంచెం, లేకపోతే ఇటు పక్క దులుపుతుంటే ఆమె ఇంకో పక్క పట్టి దులిపిద్ది. ఎంత నీట్గా వేసినా ఈ పిల్లలు ఉన్న కాడ అసలు అట్లా ఉంటుందా? కొంచెం సేపట్లో అదంతా మళ్ళీ ఒక దగ్గరికి రాదు. ఇంకా ఆమె పైకి ఎక్కించిన ఇంకా ఆ రూమ్ ఊడిస్తే బట్టలు తీసేటప్పుడు కొన్ని బట్టలు కింద పడ్డాయి అనుకుంటా. ఈ రూమ్ అంతా ఊడ్చుకొని వచ్చిందంటే ఇక వరండా ఒకటి ఉందండి, అది ఊడ్చాక బొచ్చలు ఒకటి రుద్దాలి. బెడ్షీట్ ఒకటి కింద పడింది, చూసుకోలేదు. అంతే అండి, రూమ్ ఊడవటం కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇక ఇంట్లో ఎక్కువ ఉండే పని ఏంటంటే, అసలు కష్టమైన పని ఏంటంటే బట్టలు, ఆ తర్వాత బొచ్చులు. నా బట్టలు అయితే మార్నింగ్ అయిపోయినాయి, ఇప్పుడు బొచ్చులు. చూసిన మా చిన్నమ్మాయి ఏడు కూడా ఇక నేను చేసే ప్రతి పనిలో ఉండాల్సిందే. స్కూల్ పోయే వరకు ఇక నాకు తప్పదు, తను చూసుకోవాలి కదా. ఇంకా నేను మళ్ళీ ఇదంతా అయిపోయాక ఇక ఆమెను అంగన్వాడికి కూడా తీసుకుపోతూ ఉంటా. ఇక్కడ నుంచి టెన్కి వెళ్తే ఇక వన్కి వస్తాం మళ్ళీ. ఆమెకి అక్కడ అన్నం పెడతారు కదా, కోడిగుడ్డు ఇస్తారు, అది తినిపించుకొని వస్తా. వదిలేద్దామంటే అస్సలు ఉండే పిల్లే కాదండి, వామ్మో ఎంత గట్టిగా ఏడ్చిద్దో. మళ్ళీ పోయే వరకు కూడా ఏడుతూనే ఉంటుంది మనిషి కనపడే వరకు.
అందులో ఏదో ఉంది, అది తినాలా ఏందని చూస్తుంది అనుకుంటా. మళ్ళీ ఎందుకో బాగానే పడేసింది. వంట చేయటం తినటం ఒక ఎత్తు అయితే ఇవన్నీ రుద్దటం ఒక ఎత్తు. కానీ మగవాళ్ళకి ఏం తెలుసండి, ఏం చేస్తున్నావు ఇంట్లోనే ఉంటున్నావుగా, ఈ పని చేయలేకపోయినావా ఆ పని చేయలేకపోయినావా అంటా ఉంటారు. ఇంట్లో పని కనపడుతుందా అసలు? ఎంత పని చేసినా వస్తూనే ఉంటుంది. ఏదన్నా కొంచెం గలీజ్గా ఉంటే ఎవరన్నా వచ్చి ఏందమ్మా అట్లుంది ఇల్లు, అట్లా శుభ్రం చేయొచ్చు ఎట్లా శుభ్రం చేయొచ్చు, ఏదో చేతగాక ఉన్నాం అనుకో, ఓ ఎన్ని అంటారో. అవన్నీ వాళ్ళకి తెలియదు. ఊరికే ఇంట్లో ఉంటుందిగా అది కూడా చేసుకోలేకపోయిందా అంటారు, చాలా అంటారు. అక్కడ నేను ఒక గంటను ఒక గిన్నె మర్చిపోయాను అనమాట చైర్లో పెట్టి. అవి తీసుకొని వచ్చింది ఎర్ర ఎర్రన. ఇంకే ఇంకే అంటుంది వచ్చి, ఇంక మళ్ళీ రేపు తీసుకొద్దులే అని చెప్పిన. అది పోయి వచ్చిందంట, కాళ్ళకి మట్టి అంటిందంట, కాళ్ళు కడుక్కుంటుంది, అది రుద్దుతుంది చూడు కాళ్ళు. పిల్లగాళ్ళు చేసే పనులు భలే ముద్దు ముద్దుగా ఉంటాయండి. బయట నుంచి ఎవరో పిలిచారు నన్ను. ఇవన్నీ గిన్నెలన్నీ చూడటానికి అబ్బా పని చేస్తుంటే ఇట్లా వీడియోలో చూస్తుంటే భలే ఉందనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు తెలిసిద్ది. ఇవన్నీ మార్నింగ్ నేను మార్నింగ్ ఒకసారి లేసాక రుద్దిన బొచ్చులు, మళ్ళీ వంట చేసినాక మా వాళ్ళు తిని పోయినాక మేము టీ తాగి ఇల్లు ఊడ్చి ఇదంతా కిచెన్ ఇవన్నీ క్లీన్ చేసి బట్టలు మడతేసిన తర్వాత ఇక మళ్ళీ ఇన్ని బొచ్చులు, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఎటు నుంచి వస్తాయో తెలియదు కానీ మళ్ళీ బొచ్చులు వస్తాయి. ఇంక అంతేనండి, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుంది. నేను ఇక్కడ వీడియోకి వాయిస్ ఇస్తుంటే మా అమ్మాయి పిలుస్తుంది మమ్మీ మమ్మీ అని. ఏదో చెప్తుంది నాకు ముచ్చటి, ఏం చెప్తుందో మర్చిపోయినా నేనైతే. ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు చిన్నపిల్లలు అన్నాక.
మళ్ళీ ఏమైనా రెడీ చేసుకొని ఇక మళ్ళీ అంగన్వాడీ ఒక కిలోమీటరు దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు అయినా ఉండొచ్చు. అంత దూరం తీసుకుపోయి తీసుకురావాలి. ఒక్కోసారి నడిచిద్ది, ఒక్కోసారి నడవదు, ఎత్తుకోవాలి. అమ్మో చాలా, కానీ అస్సలు అలవాటు కావట్లేదండి. నెక్స్ట్ స్కూల్లో పంపిద్దామని ఇప్పుడు అంగన్వాడికి అలవాటు చేస్తుంటే అస్సలు అలవాటు కావట్లే. చూడు గిన్నె ఎట్ట తంతుందో అన్నం గిన్నెని. అట్ట తన్నకూడదే అంటే ఏంట్రా ఎన్నది. ఇంకా ఊరికే నీళ్ళు ట్యాప్ ఒకటి ఆన్ చేసి ఊరికే నీళ్ళు పట్టమంటే పట్టిద్ది, కానీ నీళ్ళల్లో ఆడమంటే ఆడతారు. చిన్నపిల్లలు ఎవరైనా అంతే కదా, ఊరికే నీళ్ళల్లో పొద్దు ఊకులు ఉండవన్నా ఉంటారు, పొద్దు ఊకులు ఆడవన్నా ఆడతారు. నేను ఇట్ట వాయిస్ ఇస్తుంటే వీడియోకి మా మిన్సి అంతే చూస్తుంది, ఏంది ఫోన్కి వెళ్ళి చూసి ఒకటే మాట్లాడుకుంటుంది, ఏం చేస్తుంది అర్థం కావట్లేదు దానికి. ఇంతేనండి ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తాను అనమాట. ఇంకా దీని తర్వాత చాలా పని ఉంది కానీ ఇంకా అవన్నీ షూట్ చేయలేదు. ఇంతటితో ఎండ్ చేస్తా. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏదో వీడియోలు తీయటం ఈజీ అనుకుంటున్నాం కానీ అంత ఈజీ అయితే కాదు. కానీ ఒకటి కావాలంటే ఏమన్నా కావాలంటే చేయాలి మరి, తప్పదు కదా. ట్రై చేస్తున్నా అట్లనే. ఇక గిన్నెలన్నీ రుద్దినాక ఇక అదంతా ఒకసారి కడిగేస్తే అక్కడ ఏమన్నా అన్నం మెతుకులు అవి పడ్డా కానీ మొత్తం పోతాయి అనమాట. అందుకే అదంతా ఊడుస్తున్నా ఇక. అంతేనండి. Thank you for watching.